ప్రళయం వస్తే ఏదీ మిగలదని అంటారు. కానీ ఒక్క ప్రదేశం మాత్రం దాన్ని సైతం తట్టుకుని నిలబడుతుందని వేద పండితులు చెబుతారు. యా లయకారుడు అయిన పరమేశ్వరుడి చేత ప్రతిష్టమైన వారణాసినే ఆ ప్రదేశం. అంత గొప్ప ప్రదేశం భారతదేశంలో ఉండటం ఎంతో గొప్ప విషయమని వేద పండితులు అంటున్నారు. యావత్ ప్రపంచాన్ని brahamadevudu సృష్టించగా కల్పాంతం తర్వాత ప్రళయం ఏర్పడుతోంది. వారణాసిని మాత్రం ఆ లయకారుడైన శంభునాథుడు సృష్టించాడు. అందుకే ప్రళయకాలంలో వారణాసిని తన శూలంపై నిలబెడతాడని నమ్మకం. పరమేశ్వరుని చేత ఈ నగరం ప్రతిష్ఠితమైనదని, అందుకే ఎలాంటి ప్రళయాలు సంభవించినా ఆ నగరాన్ని మాత్రం నాశనం చెయ్యలేవని కూడా శాస్త్రాలు కంఠాపదంగా పలుకుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus T V. Thanks for watching.